అంటే మీరు అందరూ తెలుగుదేశం వాళ్ళు అనొచ్చు, అదేంటి జనసేనలో ప్రజారాజ్యంలో పెట్టేటువంటి అని. నేను పాతిక సంవత్సరాలు జీతం భత్యం లేకుండా ఎట్టి చాకరీ చేశాను తెలుగుదేశం పార్టీకి. నా రక్త మాంసాలన్నీ తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. అలాగే మా తాతగారు కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేసి మరి ఆ సేవలో పరమపదించడం జరిగింది. మరి నరసింహరాజు గారికి కానీ, అప్పారాజు గారికి కానీ, శివరామరాజు గారికి కానీ, విజయ్ కుమార్ రావు గారికి కానీ తెలుగుదేశం పార్టీలో టికెట్లు రావడానికి కారణం మా తాతగారు. అలాగే తెలుగుదేశం పార్టీ సేవలో తరించడం జరిగింది ఎవరో మన నాగరాజు గారు. అలాగే రాము గారు కూడా తెలుగుదేశం పార్టీ సేవలో తరించడం జరిగింది. అలాగే మన కుప్పనపూడి రత్నం గారు కూడా తెలుగుదేశం పార్టీలో తరించడం జరిగింది. తెలుగుదేశం అంటే మేమే, మాలోని పసుపు రక్తం ఉంది, ఇటు ఎర్ర రక్తం కూడా ఉంది అని. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు మూడు రోజులు వైజాగ్ లో మకా వేయటం జరిగింది, మకా వేయటం జరిగింది. ఆయన ఒకటే చెప్పాడు, నా కంఠంలో ప్రాణం ఉండగా భారతీయ జనతా పార్టీని కానీ, తెలుగుదేశం పార్టీని కానీ, జనసేనని కానీ చీలిపోనివ్వను. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా భవిష్యత్తులో ముఖ్యమంత్రి కాదు పులివెందుల ఎమ్మెల్యేలు కూడా కానివ్వనని ఆయన శపథం చేయడం జరిగింది. అందుకని మీరు ఎప్పుడూ కూడా తెలుగుదేశం మమ్మల్ని ఎప్పుడూ కూడా జనసేన వేరుగా మాత్రం పాలు నీళ్లు వేరుగా అన్నట్టు చూడకండి. పాలు నీళ్లు ఉంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది. ఏంటి పూర్తి పాలున్నా ఆరోగ్యం చెడిపోతుంది. అంటే పాలు నీళ్లు ఉండాలి. మమ్మల్ని పోనే మీరు పాలు మమ్మల్ని నీళ్లుగా భావించండి దయచేసి. ఏంటి.